ఇండియన్ హిస్టరీలోనే రిచెస్ట్ వెడ్డింగ్ అంటే అనంత్ అంబానీల పెళ్ళి అని చెప్పాల్సిందే. అలా జరిగింది, ఇలా జరిగింది అని అందరూ ఎంతో గొప్ప గొప్పగా చెప్పుకుంటూ వచ్చారు. సోషల్ మీడియాలో, ప్రింట్ మీడియాలో, ఇంటర్నేషనల్ మీడియాలో ఎక్కడ చూసినా ముఖేష్ అంబానీ కొడుకు పెళ్లి గురించే మాట్లాడుకున్నారు. ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్, ఆ తర్వాత పెళ్లి సెలబ్రేషన్స్ ఒకటా రెండా, ప్రపంచం నలుమూల నుంచి కీర్తి ప్రతిష్టలు గడించిన ఎందరో గొప్ప గొప్ప వాళ్ళు, ఇటు రాజకీయ రంగం నుంచి, అటు చలనచిత్రసీమ రంగం నుంచి, ఇటు క్రీడా రంగం నుంచి, ఇటు పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు, ఇలా ప్రపంచాన్నే శాసించేంత గొప్ప స్థాయిలో ఉన్న వాళ్ళందరూ కూడా అనంత్ అంబానీ పెళ్లికి రావడం జరిగింది. మరి ఇంత గొప్పగా జరిగిన ఈ పెళ్లి అలా ఇలా అని అందరం చెప్పుకుంటున్నాం కదా, మరి అలాంటి అనంత్ అంబానీ పెళ్లికి తండ్రి వ్యాపార దిగ్గజం అయిన ముఖేష్ అంబానీ ఎంత ఖర్చు పెట్టాడో తెలుసా? 1 కోటి కాదు, 2 కోట్లు కాదు, మీ ఊహకి అందనంత. 1 కాదు, 2 కాదు, 5,000 కోట్ల పైమాటే. అయితే ఈ 5,000 కోట్లు ముఖేష్ అంబానీ తన కొడుకు అనంత్ అంబానీ పెళ్లికి ఖర్చు పెట్టాడు అన్న వార్త వచ్చిన తర్వాత దీని మీద కూడా రకరకాలుగా సోషల్ మీడియాలో ఎందరో కమెంట్స్ చేస్తూ వచ్చారు. కొంతమంది చాలా పాజిటివ్గా మాట్లాడితే కొంతమంది నెగిటివ్గా కూడా మాట్లాడారు. అందులోనూ దీనికి సంబంధించి అయితే జియో యూజర్స్ మా ఫోన్ల బిల్లు పెంచేసి ఇంత గొప్పగా పెళ్లి చేశారు, మీరిలా ఉండడానికి మా ఫోన్ల బిల్లే కారణం అని కూడా కొంతమంది ఎన్నో రకరకాల మీమ్లు, బ్లాగ్లు, వ్లాగులు. మరోపక్క చూసుకున్నట్లయితే మరి ముఖేష్ అంబానీ అంటేనే ఇండియాలో రిచెస్ట్ ధనవంతుడు. అంత ధనవంతుడు కొడుకు పెళ్లి ఇంత గొప్పగా చేయడంలో గొప్పే ఉంది, అంత డబ్బులుంటే ఎవరైనా చేస్తారు, ఇలా రకరకాలుగా మాట్లాడుకుంటూ వచ్చారు. కానీ మీకు తెలియని విషయం, గొప్ప ధనవంతుడు అయిన ముఖేష్ అంబానీ తన కొడుకు పెళ్లి వెనుక 5,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం వెనుక అసలు కారణం ఏంటో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. వాళ్ళకి డబ్బులున్నాయి కాబట్టి ఖర్చు పెట్టుకున్నాడు, దానివల్ల ఒరిగిందే ఉంది, గొప్పలు చూపించుకోవడమే తప్ప వాళ్ళ కనెక్షన్స్ని పెంచుకోవడానికి, బిజినెస్ని పెంచుకోవడానికి అని అంటారు. కానీ దాని వెనక ఉన్న పెద్ద కారణం ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్ళ పెట్టవలసిందే. ఆ వివరాల్లోకి వెళ్తే ఇలాంటి రాయల్ వెడ్డింగ్స్ని సాధారణంగా వ్యాపార భాషలో సాఫ్ట్ పవర్ అని అంటారు. దీంతో ప్రపంచానికి మన దేశం యొక్క గొప్పతనాన్ని, అంతేకాదు ఎకానమీని కూడా పరిచయం చేయడం అవుతుంది. దీనికి ఒక ఉదాహరణ చెప్పాలి అంటే ముఖ్యంగా సౌత్ కొరియా గురించి మాట్లాడుకోవాలి. 2000 సంవత్సరంలో సౌత్ కొరియా ముఖ్యంగా ఫేమస్ దేనికి అంటే మొబైల్ ఫోన్స్కి కావచ్చు, ముఖ్యంగా కార్లకి కావచ్చు. వీటికి ప్రపంచంలోనే పెట్టింది పేరు. అందులోనూ హ్యుందాయ్, శాంసంగ్లు ఎంత పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేశాయో మనందరికీ తెలుసు.
నిజం చెప్పాలి అంటే ఆ తర్వాత బాగా గమనించినట్లయితే ఉన్నట్టుండి సౌత్ కొరియా సేల్స్ కానీ, మార్కెటింగ్ వాల్యూ కానీ, ఎకానమీ కానీ బాగా పెరిగిపోయింది. ప్రపంచం నలుమూలలా సౌత్ కొరియా ప్రోడక్ట్స్ని అందరూ వాడుతూ ఉన్నారు. దాని వెనుక ఉన్న కారణం ఏంటో తెలుసా? ముఖ్యంగా సౌత్ కొరియా వాళ్ళు బాగా శ్రద్ధ పెట్టినది వాళ్ళ ఆచార సాంప్రదాయ పద్ధతులని ప్రపంచం మొత్తానికి పరిచయం చేయడం. అందులో కొన్ని ఉదాహరణలే సౌత్ కొరియా బ్యూటీ ప్రోడక్ట్స్కు ఉన్న మార్కెటింగ్ వాల్యూ మనం లెక్కలేనంత. అంతేకాదు, సౌత్ కొరియా నుంచి వచ్చిన గేమ్స్ కావచ్చు, మూవీస్ కావచ్చు, మరీ ముఖ్యంగా కే-పాప్ బ్రాండ్ ఎంత పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసిందో మనందరికీ తెలుసు. దీనికి సౌత్ కొరియాకి ఇలాంటి ఆలోచన రావడం వెనుక ఒక కారణం, ఒకప్పుడు ఆ సౌత్ కొరియా ప్రెసిడెంట్ చెప్పుకొస్తూ the biggest movie అయిన జురాసిక్ పార్క్ సినిమా రాబట్టిన రాబడులు వాళ్ళ హ్యుందాయ్ సేల్స్తో సమానమని ఆయన గమనించాడట. అంటే ఒక సినిమా ఎంతగా ప్రభావితం చేసింది అంటే ప్రపంచాన్నే శాసించే హ్యుందాయ్ కార్ల సేల్స్ని కూడా తనదైనంతగా సంపాదించి పెట్టింది అంటే ఆ ప్రభావం ప్రతి ఒక్కళ్ళ మీద ఉంటుంది అని. ముఖ్యంగా జురాసిక్ పార్క్ సినిమాతో అమెరికన్ ట్రెడిషన్ కావచ్చు, కల్చర్ కావచ్చు, అమెరికా గురించి మరియు మనకి తెలియని ఎన్నో రకరకాల విషయాలు ప్రపంచం మొత్తం ఆ సినిమా ద్వారా పరిచయం అవడం, దాంతో అమెరికా ఎకానమీ కూడా బాగా పెరిగిపోయి ప్రతి ఒక్కరూ యుఎస్ఏపై ఫోకస్ చేయడం మార్కెటింగ్లో. ఆ విధంగా ఆ విషయాన్ని గమనించిన అప్పటి సౌత్ కొరియా ప్రెసిడెంట్ ఒక కొత్త పాలసీని తీసుకొచ్చాడట. అప్పటి నుంచి సౌత్ కొరియా ఫోకస్ చేసింది ముఖ్యంగా సౌత్ కొరియా పద్ధతులు, సాంప్రదాయాలు, ముఖ్యంగా వాళ్ళ ట్రెడిషన్ గురించి, టూరిజం మీద బాగా ఫోకస్ చేయడం. దాంట్లో ముఖ్యంగా South Korean beauty products, South Korean music, ముఖ్యంగా స్క్విడ్ లాంటి గేమ్స్. దీంతో ఉన్నట్టుండి సౌత్ కొరియా మార్కెటింగ్ వాల్యూ ప్రపంచం నలుమూలలా బాగా పెరిగిపోయింది. సరిగ్గా అలాంటి స్ట్రాటజీని మనం చూడొచ్చు అనంత్ అంబానీ పెళ్లిలో. ఇది ఎలాగా అంటారా? అవును, అది ఎలాగా అంటే దానికి ఒక ఉదాహరణ చెప్తాను. ఒకప్పుడు జరిగిన పెళ్లిళ్ళలో the biggest royal wealthiest weddings ఎవరివి అంటే కేట్ మిడిల్టన్ది మరియు ప్రిన్స్ డయానాది మరియు మ్యాగన్ది. వీళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాత అప్పట్లో బ్రిటిష్ మీడియా, ఇప్పుడు ప్రపంచం నలుమూలలా వీళ్ళ పెళ్లికి సంబంధించిన విషయాన్ని ఆ రోజుల్లో ప్రపంచం మొత్తం బ్రిటిష్ మీడియా కవర్ చేసింది. ప్రతి చిన్న విషయం కూడా సెన్సేషన్ని క్రియేట్ చేసింది. ఒకానొక సమయంలో అయితే ప్రిన్స్ డయానా స్టైలు, ఆవిడ వేసుకున్న బట్టలు ఎంత పెద్ద మార్కెట్ని క్రియేట్ చేశాయంటే ఉన్నట్టుండి యుఎస్ ఎక్స్పోర్ట్స్ వాల్యూ బాగా పెరిగిపోయింది. అంతేకాదు, కేట్ మిడిల్టన్ తన ఎంగేజ్మెంట్కి ఒక బ్లూ కలర్ డ్రెస్ వేసుకుంది. అది ఎంత పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసిందంటే ప్రపంచం మొత్తం లక్షల్లో అలాంటి డ్రెస్ సేల్స్ బాగా పెరిగిపోయాయట.
అలా కేట్ మిడిల్టన్ వేసుకున్న డ్రెస్సు, ఆవిడ వేసుకున్న బూట్స్ ఇంటర్నేషనల్ బ్రాండింగ్ వాల్యూని బాగా పెంచడం యూకే లాంటి కంట్రీస్లో మాత్రమే కాదు, ప్రపంచం నలుమూలల మిగతా కంట్రీస్లో కూడా ఈ సేల్స్ వాల్యూ బాగా పెరిగిపోయి యూకే ఎకానమీ ఇంటర్నేషనల్ బ్రాండింగ్ వైపు బాగా పెరిగిపోవడం జరిగింది. సరిగ్గా మనం గనక గమనించినట్లయితే మన ఇండియాలో జరిగింది అనంత్ మరియు రాధికా మర్చెంట్లు వేసుకున్న కాస్ట్యూమ్స్ అనే చెప్పాలి. ఆ కాస్ట్యూమ్స్ ముఖ్యంగా ట్రెడిషనల్ అటైర్, లెహంగాస్ కావచ్చు, షారారాస్ కావచ్చు, షార్వానీ కావచ్చు, ఇలా ముఖ్యంగా అనంత్ వేసుకున్న బట్టలు, రాధికా వేసుకున్న బట్టలు, వాళ్ళు వేసుకున్న జ్యువెలరీ గురించే కొన్ని లక్షల వ్యూస్ సెన్సేషన్ని క్రియేట్ చేయడం. దాంతో ఉన్నట్టుండి ప్రతి ఒక్కరూ ఇండియన్ ట్రెడిషన్ మీద, ఇండియన్ కల్చర్ మీద, ముఖ్యంగా వస్త్రధారణ మీద ఫోకస్ చేయడం. అందులోనూ మన ఇండియన్ ఫ్యాషన్ డిజైనర్స్కి ఉన్నట్టుండి వాల్యూ బాగా పెరిగిపోయి ఇంటర్నేషనల్ సెలబ్రిటీస్ కూడా ఇలాంటి కాస్ట్యూమ్స్ కావాలి అని చెప్పి అడిగి లక్షల ఇన్వెస్ట్మెంట్తో డిజైన్ చేయించుకోవడం. అందుకే ముఖేష్ అంబానీ తన కొడుకు అనంత్ అంబానీ పెళ్లికి ప్రపంచం నలుమూలలా కీర్తి ప్రతిష్టలు సంపాదించిన వాళ్ళందరినీ చూస్తే ముఖ్యంగా జపాన్, రష్యా లాంటి ప్రెసిడెంట్స్ కూడా ఇండియన్ కాస్ట్యూమ్స్లో కనిపించారు. ఆ విధంగా ఈ పెళ్లి ద్వారా ముఖేష్ అంబానీ ప్రపంచం మొత్తానికి పరిచయం చేసింది ఇండియన్ ఎకానమీని. ఆ పెళ్లిలో చూడొచ్చు మన భారత సాంప్రదాయ పద్ధతులని, ముఖ్యంగా గుజరాతీ కల్చర్ని, అంతేకాదు వస్త్రధారణని. అవి చూసిన ప్రతి ఒక్కరూ ఇలాంటి మాకు ఫ్యాషన్, ఇలాంటి డిజైన్స్ కావాలి అని international branding value, India brands international వైపు బాగా వాల్యూ, ఇండియన్ బ్రాండ్స్ కాస్త ఇంటర్నేషనల్గా వెళ్ళిపోయి బ్రాండింగ్ వాల్యూ, ఎక్స్పోర్ట్స్ కూడా బాగా పెరగడం జరిగాయి. అంతేకాకుండా కొన్ని నెలలుగా ఈ పెళ్లికి సంబంధించిన విషయాలు ప్రీ వెడ్డింగ్ అంటూ, తర్వాత పోస్ట్ వెడ్డింగ్ అంటూ రెండు రకాల ప్రీ వెడ్డింగ్స్ ఇలా కొన్ని నెలలుగా జరుగుతున్న వైనంలో ఈ పెళ్లికి సంబంధించిన సంబరాలలో, పెళ్లికి సంబంధించిన పనులతో ముఖేష్ అంబానీ మనెవరికి తెలియకుండానే కొన్ని వందల మందికి జీవనోపాధిని కల్పించడం. ఈ పెళ్లి ద్వారా ఎందరో ఈ పెళ్లిలో పనులు చేస్తూ జీవనోపాధిని సంపాదించుకొని డబ్బులు గడించుకున్న వాళ్ళే. ఆ విధంగా కూడా చూసుకున్నట్లయితే కొన్ని వందల మందికి ఉద్యోగాలను ఇచ్చాడు ముఖేష్ అంబానీ. దీంతో ఇండియన్ ఎకానమీ ఇంకా బాగా పెరిగిపోవడం, ఇన్వెస్ట్మెంట్స్, ఎక్స్పోర్ట్స్ కూడా బాగా పెరగడం జరిగింది. అందరూ 5,000 కోట్లు పెట్టి పెళ్లి చేశాడు, మరి ఇండియాలోనే రిచెస్ట్ ధనవంతుడైనప్పుడు ఆ మాత్రం పెట్టకపోతే ఎట్లా? డబ్బులుంటే ఎవరైనా చేస్తారు అని అనుకుంటారు, కానీ డబ్బులున్నంత మాత్రాన ఇలా పెళ్లిళ్ళు చేయాలన్న గ్యారంటీ ఏమీ లేదు. ఈ పెళ్లితో ముఖేష్ అంబానీ సదుద్దేశం ఏంటంటే ఇండియన్ ట్రెడిషన్ని, కల్చర్ని ఇంటర్నేషనల్ మొత్తం మిగతా దేశాలందరూ చూసి ఇండియన్ వాల్యూ, ఇండియన్ ట్రెడిషన్ని, కల్చర్ని, ఎకానమీని పెంచే విధంగా చేయడం. దాంతో కొన్ని వందల మందికి ఉపాధిని కల్పించడం. అంతేకాదు తన కొడుకు పెళ్లిలో ఒకటి కాదు, రెండు కాదు, 51,000 మందికి అన్నదానం చేయడం అనేది మామూలు విషయం కాదు.
దీంతో ఇండియన్ క్యూజిన్, ముఖ్యంగా మన భారతదేశ ఆహార పద్ధతుల గురించి, రకరకాల ఫుడ్ ఐటమ్స్ గురించి ప్రపంచం నలుమూలల నుంచి వచ్చి ఆ ఫుడ్ ఐటమ్స్ని టేస్ట్ చేసి ఇప్పుడు ఏ ఇంటర్నేషనల్ సెలబ్రిటీని అడిగినా ఇండియన్ క్యూజిన్ అంటే చికెన్ టిక్కా ఇష్టమని, పన్నీర్ బటర్ మసాలా ఇష్టమని ఇలా ప్రతి ఒక్కరూ స్పెసిఫిక్గా అడిగి మరీ తింటూ ఉంటారు. అలా ప్రపంచం నలుమూల నుంచి ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు కూడా మన ఇండియన్ ఫుడ్ని ఇష్టపడుతూ ఇతర దేశాల్లో కూడా ఇండియన్ క్యూజిన్ బాగా పెరిగిపోయి ఇలా ఇంకొక విషయంలోకి వెళ్తే అనంత్ అంబానీ చేసిన ఇంకొక పని ముఖ్యంగా యానిమల్ రిహాబిలేషన్. తనకి చిన్నప్పటి నుంచి అంటే జంతువులంటే ఇష్టం. అతడు సృష్టించిన వంతారా అనే ఈ ఒక పెద్ద ఫారెస్ట్ ఎంత పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసిందంటే దాంతో అదొక టూరిజం ప్లేస్గా మారిపోయి ప్రపంచం నలుమూలలా వచ్చి వంతారాన్ని చూడడానికి రావడం. అలా అతడు తెలియకుండానే ఒక సోషల్ వెల్ఫేర్ని, ఒక సోషల్ చారిటీ, ఒక సోషల్ వెల్ఫేర్ని ప్రతి ఒక్కరిలో యానిమల్ కేరింగ్ ఉండాలి అన్న ఓ మంచి మెసేజ్ని కూడా తీసుకెళ్లడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ పెళ్లితో ఎంతో మంచి దాగుంది. కేవలం ధనవంతుడు కాబట్టి ఇంత పెద్ద పెళ్లి చేశారని అనుకుంటారు, కానీ ధనవంతుడైన మాత్రంత మాత్రాన ఇండియాలో పెళ్లి చేయాలనేముంది. అతడికున్న డబ్బుతో ఏ దుబాయ్లో, ప్రపంచంలో ఇంకే మూలైనా ఇంకా గొప్పగా చేయొచ్చు. ఇండియాలోనే చేయడం వెనక కారణం ఇండియన్ ఎకానమీని ప్రపంచం మొత్తానికి పరిచయం చేయడం, దాంతో కొన్ని వందల మందికి ఉపాధిని కల్పించడం, కొన్ని లక్షల మంది ఇండియా వైపు తొంగి చూడడం, ప్రపంచం నలుమూలలకు చెందిన పెద్ద పెద్ద వ్యాపారస్తులు కూడా ఈరోజు ఇండియాలో పొటెన్షియాలిటీ ఉందని, ఇండియాలో ఇన్వెస్ట్మెంట్స్ చేయొచ్చు, ఇంత గొప్ప గొప్ప వ్యాపారవేత్తలు ఉన్నారని ఇంటర్నేషనల్ ఎక్స్పోర్ట్స్ వాల్యూ కూడా బాగా పెరిగిపోవడం జరిగింది. అదండి అసలు సంగతి. మరి అనంత్ అంబానీ 5,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం వెనక ఉన్న ఈ విషయం ఏంటో తెలిస్తే ప్రతి ఒక్కరూ ముక్కున వేలేసుకోవాల్సిందే.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.